అందరికీ జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అని సంబంధం లేకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ప్రతి ఇంట్లో ఉన్న పిల్లలకు, 5 సంవత్సరాలు దాటిన పిల్లలకు ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది బయోమెట్రిక్ చెయ్యాలి. చేయకపోతే ఏం జరుగుతుంది? అసలు ఆధార్ కార్డు ఇంత ఖచ్చితంగా రూల్స్ ఎందుకు తీసుకొచ్చారు? పిల్లల విషయంలో మాత్రం ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా అప్డేట్ చేయకపోతే రాబోయే రోజుల్లో మనకు ఇబ్బందులు పడాల్సినవి ఎన్ని ఉన్నాయి అనేది కూడా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు వీడియో చూసే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇంట్లో, ప్రతి ఇంట్లో పిల్లలు ఉంటారు. కానీ వాళ్ళ ఆధార్ కార్డు గురించి మనము పెద్దగా పట్టించుకోము. పుట్టిన తర్వాత బర్త్ సర్టిఫికెట్, తర్వాత ఆధార్ కార్డుకి అప్లై చేసుకుంటాం. మామూలుగా ఆధార్ కార్డు 5 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి బాల ఆధార్ కార్డు అనేది ఉంటుంది. దానికి బయోమెట్రిక్ కానీ ఏది కానీ అవసరం లేదు. ఓన్లీ ఆటోమేటిక్గా ఆధార్ కార్డు అనేది వచ్చేస్తుంది. తర్వాత 5 సంవత్సరాలు పైబడిన తర్వాత, 5 సంవత్సరాల నుంచి 6, 7, 8, ఇలా 9 సంవత్సరాల వరకు కూడా కొందరు ఆధార్ కార్డు గురించి ఏమీ పట్టించుకోరు. అలాంటి వాళ్ళకు ఏదైతే మనకి స్కూల్ నుంచి వచ్చే స్కాలర్షిప్లు కావచ్చు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం కావచ్చు, తెలంగాణలో కొంతమందికి అంటే విద్యార్థులకు గవర్నమెంట్ నుండి వచ్చే స్కాలర్షిప్లు, అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ లింక్ ఉంటే, ఏదైనా ట్రాన్సాక్షన్ ఉంటే అది కూడా ఆగిపోవడం జరుగుద్ది. ఇలాంటి ఇబ్బందులతోటి గురి కాకుండా ఆధార్ కార్డుని ఏం చేయాలి, అది ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ పని చేయాల్సి ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఎందుకంటే ఆధార్ కార్డే మన లైఫ్లో అడ్రస్ ప్రూఫ్ నిర్వహించే ఫస్ట్ ఆధారం. ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ తర్వాత మనకు ప్రూఫ్ ఏది అంటే ఆధార్ కార్డు. ఆధార్ కార్డే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కలకు ఆధారం. అది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవాలి. వీడియోను ఎండ్ వరకు చూస్తే అసలు కథ ఏంది మీకే అర్థమవుతుంది. ఆధార్ కార్డు పైన ప్రభుత్వము ప్రతి ఇంట్లో 7 సంవత్సరాల వరకు ఉన్న పిల్లలకు ఏమేం గురించి ఏమిచ్చింది అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఆధార్ కార్డ్ బిగ్ న్యూస్. పిల్లల ఆధార్ కార్డులో ఈ అప్డేట్ చేయకపోతే డియాక్టివేట్ చేస్తానంటున్న యూడిఏ. యూడిఏ అంటే ఆధార్ కార్డు ఓనర్, ఆధార్ కార్డు సంస్థ. దొడ్డిగా చెప్పాలంటే ఆధార్ కార్డును సృష్టించినటువంటి సృష్టికర్త. మనకు పిల్లలకు ఏదో ఒక్కటి ఇది వేయకపోతే డియాక్టివేట్ అంటే ఆధార్ కార్డు ఉన్న మన 2000 నోటును అయితే ఎలాగ చెల్లకుండా చేసారో ఆ రకంగా ఆన్లైన్లో కానీ దీంట్లో కానీ దేంట్లో ఉండదు. డియాక్టివేట్ చేస్తామంటున్న యూడిఐడి.
ఇప్పుడు యూడిఐ నుండి ఇప్పుడు కొత్తగా పిల్లల ఆధార్ కార్డు కలిగిన వారి కోసము న్యూస్ ఒకటి వెల్లడించారు. ఆధార్ కార్డు వివరాలు సక్రమంగా ఉండేలా తీసుకోవాలి చర్యల్లో భాగంగా ఈ కొత్త అప్డేట్ వచ్చినట్టు తెలుస్తోంది. పిల్లలకు 7 సంవత్సరాలు వచ్చిన వెంటనే వారి బయోమెట్రిక్తో అప్డేట్ చేయాలి. బయోమెట్రిక్ అంటే ఏంది? బయోమెట్రిక్తో అప్డేట్ చేయాలి. చేయకపోతే మనకు ఏదైతే చెప్పినటువంటి విషయం ఏముందో మొత్తమే డియాక్టివేట్. అంటే ఆధార్ కార్డు ఉన్న ఎక్కడా కూడా మనకు అడ్రస్ ప్రూఫ్ కానీ ఏది చూపించదు. ఆధార్ కార్డ్ నంబర్ కొడితే మన యొక్క డాటా మొత్తం చూపించేది. డియాక్టివేట్ అయిన తర్వాత ఏది చూపించదు. అది మీరందరూ గుర్తుంచుకోవాలి. ఇప్పుడు యూడిఐ పిల్లల ఆధార్ కార్డు కలిగిన వారి కోసం కొత్త న్యూస్ ఒకటి చెప్పింది. దేశంలో ఉన్న ప్రధానంగా యూడెంటైడి ప్రధానంగా చెల్లుబాటు అవుతున్న ఆధార్ కార్డుకి సంబంధించిన పూర్తి వివరాలు సక్రమంగా ఉండేలా తీసుకున్న చర్యల్లో భాగంగా ఈ కొత్త అప్డేట్ వచ్చినట్టు తెలుస్తుంది. పిల్లల పసి వయసులో ఆధార్ కార్డు తీసుకున్న తల్లిదండ్రులు వారి పిల్లల బయోమెట్రిక్ స్థానంలో వారి బయోమెట్రిక్ వివరాలు అందిస్తారు. అయితే కొన్నాళ్ళ తర్వాత పిల్లల బయోమెట్రిక్ని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. దీని గురించి ఈ కొత్త అప్డేట్ వచ్చింది. UDID Aadhaar card big news. పైన తెలిపిన విధంగా చిన్న పిల్లల ఆధార్ కార్డు తీసుకునే అవకాశం ఉంది, అవకాశం ఉంటుంది కాబట్టి అందించిన తర్వాత ప్రభుత్వం పిల్లలకు 7 సంవత్సరాలు వచ్చిన వెంటనే వారి బయోమెట్రిక్తో అప్డేట్ చేయాలట. ఒకసారి ఇది మంచిగా చూడు రీగో, బయోమెట్రిక్తో అప్డేట్ చేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ నియమాన్ని కూడా పెట్టింది. అంటే ఆధార్ కార్డు తీసుకున్న సమయంలో తల్లిదండ్రుల బయోమెట్రిక్ని అందించినప్పుడు పిల్లలకు 7 సంవత్సరాలు రాగానే పిల్లల వేలి ముద్రలు మరియు రెటినా స్కాన్తో బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేయవలసి ఉంటుంది. అలా చెయ్యని పక్షంలో ఆ పిల్లల ఆధార్ కార్డు డియాక్టివేట్ చేయనున్నట్లు యూడిఐడి ప్రకటించింది. ఇక్కడ విషయం ఏంటంటే ఈ కొత్త అప్డేటు తేవడానికి కారణం ఏమిటి? వాస్తవానికి ఇప్పుడు పిల్లలకు ఇప్పుడు 3 నెలలు 4 నెలల నుంచి 3 నెలల నుంచి మనకు ఆధార్ కార్డు అనేది రావడం జరుగుతుంది. అప్పుడు తల్లిదో తండ్రిదో బయోమెట్రిక్ అంటే మన వేలిముద్ర పెట్టి పిల్లలకు ఆధార్ కార్డు పుట్టే విధంగా మనం ఉంటాం అక్కడ సాక్ష్యం. కానీ 5 సంవత్సరాలు దాటిన తర్వాత, ఇక్కడ 7 సంవత్సరాలు ఇచ్చారు కానీ 5 సంవత్సరాలు దాటి 6 సంవత్సరాలు పడిన తర్వాత మనము ఖచ్చితంగా పిల్లల వేలిముద్రలు అంటే కళ్ళై గుర్తులు అవన్నీ మళ్ళీ ఇచ్చి ఆధార్ కార్డు అనేది అప్డేట్ ఖచ్చితంగా చేయాలి.
ఈ కొత్త అప్డేట్ తేవడానికి కారణం ఏమిటి అని మీ ముందుగా అనిపించవచ్చు. కానీ అసలు విషయం తెలిస్తే మీరు కూడా ఇది సరైన నిర్ణయమే అని అంటారు. దేశవ్యాప్తంగా 7 సంవత్సరాలు నిండిన తర్వాత పిల్లలకు బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోనటువంటి ఆధార్ కార్డుల సంఖ్య పెద్ద మొత్తంలో ఉన్నట్లుగా యూడిఐడి గుర్తించింది. అంటే 7 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా వారి ఆధార్లో బయోమెట్రిక్ చేయకుండా అలాగే వదిలేసిన వారు ఎక్కువగా ఉన్నారు. అసలు కారణం ఇది. నేను ఇవ్వదాకా చెప్పినా కదా, మనం పిల్లలకు ఆధార్ కార్డు తేవడానికి ఎంతగా ప్రయత్నిస్తామో, ఆధార్ కార్డు వచ్చిన తర్వాత ఏ అన్ని పనులు అయిపోతున్నాయి కదా ఎందుకు అన్నట్టుగా మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. అందుకనే పిల్లల ఆధార్ కార్డు వచ్చిన వెంటనే, అంటే రావడానికి మనం ఎంత శ్రద్ధ తీసుకుంటామో, ఆధార్ కార్డు వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా 5 సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళకే. ఇందులో ఫస్ట్ ఆధార్ కార్డు డియాక్టివేట్ అంటే మనకు ఆన్లైన్లో చూపించదు, ప్లస్ మన ఆధార్ కార్డు నెంబర్ కొట్టినా ఎక్కడ కూడా పనిచేయదు. డియాక్టివేట్ అయిన తర్వాత బ్యాంకులో పనిచేయదు, అలాగే రేషన్ కార్డు పనిచేయదు. అంటే పిల్లలకు కూడా రేషన్ కార్డులు కొన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ రేషన్ కార్డు అనేది కొత్తగా రేషన్ కార్డులు మంజూరు అవుతూ ఉన్నాయి. పిల్లలకు కూడా దాంట్లో పేర్లు వస్తూ ఉన్నాయి. అటువంటి పేర్లు వచ్చినప్పుడు కూడా డియాక్టివేట్ అయ్యేనంటే ఈ రేషన్ కార్డులో కూడా పనిచేయదు. అలా ఎక్కడ మనం చదువుకున్న జాగాలో కానీ ఎక్కడ కానీ ఎక్కడ కానీ ఎక్కడ కూడా పనిచేయదు. అందుకనే ఆధార్ కార్డు డియాక్టివేట్ అయిన తర్వాత ఏమి చేయలేం. మళ్ళీ దానికి కొత్త ప్రాసెస్, కొత్త కథ, తతంగం అదంతా కంటే తొందరగా మనం బయోమెట్రిక్ అంటే మన యొక్క ఆధార్ కార్డుని పిల్లలకు 5 సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళు బయోమెట్రిక్ అంటే వాళ్ళ వేలి ముద్రలతో సహా వాళ్ళ కళ్ళ గుర్తులు, అలాగే వాళ్ళ పేరు మీద పూర్తిగా అయ్యేటట్టు మనం బాధ్యత తీసుకొని ఈ బాల ఆధార్ కార్డు నుంచి వాళ్ళ ఆధార్ కార్డుగా మారడానికి తొందరగా మనం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇక్కడ మనకు భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల జనాభాలో యూడిఐడి గుర్తించినటువంటి 7 సంవత్సరాలు దాటినా కూడా వాళ్ళ ఆధార్ కార్డు తల్లిదండ్రుల పేరు మీదనే ఉండడం పెద్ద విషయం. ఎందుకంటే ఆధార్ కార్డు ఎప్పుడైతే తల్లిదండ్రుల పేరు మీదనే నడుస్తూ ఉంటుందో పిల్లల పేరు మీద బ్యాంకు ట్రాన్సాక్షన్ కానీ, ఇప్పుడు తల్లికి వందనం అటువంటి ఇవి కానీ ఏవి కూడా రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉండవు. ఒకవేళ కనుక డియాక్టివేట్ అయితే ఇక అంతకన్నా దరిద్రం ఏమి ఉండదు. అందుకనే ప్రభుత్వం ఖచ్చితంగా మీ పిల్లల ఆధార్ కార్డుని తొందరగా బయోమెట్రిక్ చేయాలి అని ప్రకటించింది. దీన్ని ప్రతి ఒక్కళ్ళు, ఈ వీడియో విషయం ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ గ్రూపులో షేర్ చేస్తూ మన వీడియోను అందరు, ఎందుకంటే అందరి ఇళ్లలో పిల్లలు ఉంటారు, కొందరు మర్చిపోతారు కూడా. అసలు ఆధార్ కార్డు గురించి ఇంత పెద్ద అప్డేట్ వచ్చిందని కూడా మర్చిపోతారు. ఇది చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో అందరికి షేర్ చేయాలని కోరుకుంటున్నా. దయచేసి ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు అందరు షేర్ చేయండి. ఎందుకంటే మనము ఆధార్ కార్డును కనుక కోల్పోతే, ఇక్కడ చూడండి, డియాక్టివేట్ అయితే కనుక ఏమీ చేయలేమంటే ఏమీ చేయలేం. అది అయితే కాకముందు, ఎలాంటి పరిస్థితి రాకముందు మనం ఏం చేయాలో అది ఆల్రెడీ మీకు చెప్పా. కాబట్టి ఈ ఆధార్ కార్డులు కొంతమంది వికలాంగులు అంటే దివ్యాంగుల పిల్లలు, ఇంకా ఏదైనా ప్రాబ్లం తోటి ఉన్న వాళ్ళకు కూడా ఆధార్ కార్డు హాస్పిటల్లోకి వెళ్ళినా కానీ, వాళ్ళకు పింఛన్ కోసం కానీ, అంటే ఏదైతే మనకు ఉన్నటువంటి సడ్డం సర్టిఫికేట్ కూడా అప్లై చేసుకునేటప్పుడు కానీ దేనికి పని చేయకుండా పోతూ ఉంటుంది. కాబట్టి మనం ఎంత నష్టపోతాము అనేది ఈ ఆధార్ కార్డు చిన్న సూచన అనేది ఇవ్వడం జరిగింది. యూడిఐడి ఏదైతే అంటే ఆధార్ కార్డు సంస్థ వీళ్ళు చెప్పినటువంటి విధంగా మనం నడుచుకోకపోతే ఇక దానికంటే ఎంత పెద్ద నష్టం జరుగుతుందో చెప్పలేం. కాబట్టి డియాక్టివేట్ కాకముందే 5 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క పిల్లలకు, ప్రతి ఇంట్లో ఉంటారు, దాటిన వాళ్ళకు వెంటనే బయోమెట్రిక్ అంటే మీ ఆధార్ కార్డుని అప్డేట్ చేపి పిల్లలది. అలాగే ఈ వీడియోను ప్రతి ఒక్కరు షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.